అందరికీ నమస్కారం. nyaya vignana vedika మీ సమస్య మా పరిష్కారం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈరోజు ఇంకొక రెండో సమస్యని చూద్దామా? చూడబోయే ముందుగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏ క్షణంలో అయినా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయండి. అలా చేయడం వలన ఇలాంటి సమస్యలు ఇంకా కొంతమందికి తెలిసి వాళ్ళ ఇంట్లో ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు ఆ విధమైన పరిష్కారాలని వాళ్ళు అనుసరిస్తారని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం మన రెండవ సమస్యని చూసేద్దామా? చాలా వాట్సాప్లో చాలా సమస్యలు రావడం అయితే జరిగిందండి. కానీ నేను ఈ సమస్య చాలా ముఖ్యమైనది, జటిలమైనది అనుకున్నదే నేను తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం ముఖ్యమైన సమస్య ఇది, దీన్ని చెక్ చేద్దాం. nyaya vignana vedika మీ సమస్య మా పరిష్కారం కార్యక్రమానికి నమస్కారం. అడ్వకేట్ లక్ష్మీ కావ్య గారికి నా నమస్కారం. నా పేరు లలిత. నేను విజయనగరం జిల్లాలోని ఊరు పేరు నేను చెప్పట్లేదండి ఈ సమస్య జాటిల్యత వలన. సో విజయనగరం జిల్లా నుండి నేను ఈ వాట్సాప్ చేస్తున్నాను. నేను ఒక తల్లిని. నాకు ఒకే ఒక్క కూతురు ఉండేది, కానీ ఇప్పుడు లేదు. మా భర్త నా కూతురు సంవత్సరం బిడ్డగా ఉన్నప్పుడే మరణించాడు. చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ నా బిడ్డని పెంచి పోషించాను. తనకు 14 సంవత్సరాలు, అంటే ఆ పాప 9వ తరగతి చదువుతున్న సమయంలోనే ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోయింది అనే కన్నా కూడా చంపబడింది, హత్య చేయబడింది అనే మదం చాలా చాలా సరిపోతుంది. ఎందుకు ఈ విధంగా నేను చెప్తున్నాను అంటే, మా పాపని చంపారు. ఆ విషయం నాకు పూర్తిగా తెలుసు. కానీ నేను ఏమీ చేయలేని నిస్సహాయత స్థితిలో ఉండిపోయాను. నేను ఎన్నో పోలీస్ స్టేషన్ల గడప తొక్కాను మేడం. వారు నన్ను కేసు నమోదు చేసుకోవడం కాదు కదా, కనీసం నన్ను ఆ కేసు లోపలికి కూడా నన్ను రానివ్వలేదు. కేసు కాదండి, స్టేషన్ లోపలికి కూడా నన్ను రానివ్వలేదు మేడం. జరిగిన విషయం ఏంటంటే, ఒకరోజు పొద్దున్నే నా కూతుర్ని తయారు చేసి స్కూలుకి పంపించాను. అయితే ఆ రోజు సాయంకాలం నా బిడ్డ తిరిగి ఇంటికి రాలేదు. ఊరు వాడ అంతా వెతికాను, కానీ ఎక్కడా నా బిడ్డ ఆచూకీ లేదు. ఆఖరికి మా ఊరు పెద్దల సహాయంతో మా పాప ఒక చిల్ల పొదల్లో కంప చెట్ల మధ్య శవమై పడుకొని ఉండడం మేము గమనించాం. తీరా తీసుకుపోయి హాస్పిటల్లో చేర్పిస్తే మా పాప చనిపోయింది అని తెలిసింది. రేప్ చేయబడి చనిపోయింది అని తెలిసింది. ఒకళ్ళు కాదండి, నలుగురు ఐదుగురు కలిసి మా పాపని బలాత్కారం చేసి చంపారు అన్న విషయం మాకు తెలిసింది. గవర్నమెంట్ హాస్పిటల్ వారు రిపోర్ట్ కూడా నా చేతికి ఇచ్చారండి, పోస్ట్ మార్టం చేసి. కానీ ఆ రిపోర్టే చెల్లకుండా అయిపోయింది. ఎందుకంటే నా కూతుర్ని చంపిన వారు కొంచెం ఉన్నత కులస్తులు, అలాగే వారు డబ్బున్నవారు. కావున వారు ఆ కేసుని స్టేషన్ గడప కూడా తొక్కనివ్వకుండానే దాన్ని బయటికి వేసేశారు. నాకున్న ఒకే ఒక్క కోరిక, ఇదే నా ఆఖరి కోరిక కూడా. ఎందుకంటే నాకు ఈ ప్రపంచంలో ఉన్నదే నా కూతురు, నా భర్త. కానీ నా భర్త నన్ను వదిలి వెళ్ళిపోయాక నా కూతురే, నా భర్త ప్రతిరూపాన్ని నా కూతుర్లో చూసుకుంటూ, అలాగే నా కూతుర్ని నేను పెంచుకుంటూ పెద్ద చేసుకుంటూ ఎన్నో కలలతో పెంచాను ఆ అమ్మాయిని ఉన్నత స్థితిలో చూడాలని. కానీ ఈరోజు నేను నా కూతుర్ని ఫోటోలో చూసుకోవాల్సిన దౌర్భాగ్యాన్ని పట్టించిన ఆ నీచుల్ని శిక్షించడానికి తగిన మార్గాన్ని నాకు తెలియచేయండి మేడం. ఎందుకంటే మీరు ఒక ఆడవాళ్ళుగా మీరు ఈ సమస్య జటిలత్వాన్ని పరిష్కరించగలరని నాకు ఆశతో మిమ్మల్ని నేను కలవడం అయితే జరిగింది. కాబట్టి దయచేసి మీరు ఈ సమస్యకు తగిన పరిష్కారాన్ని చెప్పగలరని కోరుకుంటూ మీ లలిత.
యాక్చువల్గా అండి, ఈ కేసుని నేను పర్సనల్గానే డీల్ చేయాలి. కానీ నేను ఎందుకు యూట్యూబ్లో జనాల మధ్యకి ఈ కేసుని తీసుకొచ్చానంటే, లలిత గారు ఈ విషయంలో నన్ను క్షమించండి, మీ విషయాన్ని ఈ విధంగా బయటికి తీసుకురావడం అనేది నా వైపు నుంచి నేను చేస్తున్న తప్పే నేమో అనుకునే మీకు క్షమాపణలు కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఈ ఇష్యూలో ఒక లలిత గారే కాదండి, చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అవునా కాదా? ఎంతోమంది భర్తలు ఈ విధంగా బాధపడుతున్నారు, ఎంతోమంది తల్లిదండ్రులు బాధపడుతున్నారు. అలాగే కొంతమంది భార్యలు తన భర్తల్ని కూడా ఇలాగే కోల్పోయి పెద్దవాళ్ళ హస్తాలు ఉండటంతో వాళ్ళు ఎటు పోవాలో అర్థం కాక పోలీస్ స్టేషన్లలో కేసులు తీసుకోక ఎంతో బాధపడే సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నేను అందరూ పోలీసు వారిని నేను అనట్లేదు, కానీ కొంతమంది పోలీసు వాళ్ళు అంటే వాళ్ళ పరిస్థితి కూడానండి, వాస్తవానికి డబ్బుకు లొంగే వాళ్ళు ఒక 5% మందో 10% మందో ఉంటే హోమ్ డిపార్ట్మెంట్లో థ్రెట్స్ ఎక్కువ ఉంటాయండి. That means బెదిరింపులు ఎక్కువ. ఎందుకంటే మనం చూస్తూనే ఉంటాం సినిమాలలో, అవన్నీ వాస్తవానికి దూరం అని మనం అనుకుంటాం, కానీ వాస్తవానికి దూరం కాదు. నిజ జీవితంలో ఏదైతే జరుగుతుందో అదే సినిమాల్లోకి ఎక్కియడం జరుగుతుందండి. కాబట్టి పోలీస్ వాళ్ళు కూడా దాంట్లో రెబల్, ఎందుకంటే ఒక పోలీస్ అతను కూడా ఒక సామాన్యమైన మనిషే, అతనికి కూడా కుటుంబం, పిల్లలు ఉంటారు. వేరే వాళ్ళ కోసం మా కుటుంబాన్ని చెయ్యాలా అని స్వార్థంగా ఆలోచించే పోలీస్ వారు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని వదులుకోలేరు కదండి. సో అలాంటి సిచ్యువేషన్స్లో ఉండే పోలీస్ వారు ఉన్నారు. అలాగే అత్యాశకు పోయి డబ్బులు కాసపడి డబ్బులు తీసుకొని ఇలాంటి కేసుల్ని మాఫీ చేసేసి స్టేషన్లలో కనీస దర్యాప్తు కూడా జరిపించకుండా ఉండే పోలీస్ వారు కూడా ఉన్నారు. సో రెండింటిని మనం రెండు కోణాల నుంచి దీన్ని పరిశీలించాల్సి ఉంటుంది. వీళ్ళ కేసులో ఎలా జరిగిందనేది మనకి ఇంకా తెలియదు కాబట్టి అది పక్కన పెట్టేస్తే, పోలీస్ స్టేషన్ గురించి పక్కన పెడితే, రెండో విషయం ఏంటంటే అసలు ఆడమనిషి అంటేనే ఒక ఆట బొమ్మ. అంత చిన్నపిల్లని అలా చేసిన ఆ దుర్మార్గులు శిక్ష పడకుండా ఈరోజు భూమి మీద తిరుగుతున్నారు అంటే అది మన సభ్య సమాజమే తలదించుకోవాల్సిన విషయం. కాబట్టి వాళ్ళకి శిక్ష పడేటట్లుగా మనం ఖచ్చితంగా నేను చేయడానికే ప్రయత్నిస్తాను.
చేస్తాను కూడా, ప్రయత్నిస్తాను కాదు, చేస్తాను కూడా. లలిత గారు, మీరు అస్సలు బాధపడద్దు. వారికి శిక్ష ఏ విధంగా వేయాలి అనేది ఖచ్చితంగా నేను ఆలోచించి వాళ్ళకి శిక్ష వేయడానికి ఇది నేను పర్సనల్ కేసుగా టేకప్ చేసి దీన్ని నేను ఖచ్చితంగా నా పరిధిలో నేను వారికి శిక్ష పడడానికే నేను చూస్తాను. కాబట్టి దాన్ని పక్కన పెడితే ఆ పేర్లన్నీ కూడా ఆవిడ నాకు పంపారు. కానీ ఆ పేర్లు ఏవి కూడా నేను బహిర్గతం చేయట్లేదు, ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్ వల్ల. కాబట్టి ఇలా జరిగిన వాళ్ళు స్టేషన్లో ఒకవేళ కేసు ఒకవేళ పుటాన్ అవ్వలేదు మీకు అన్నప్పుడు బేసిక్గా లలిత గారు లాంటి వాళ్ళు డైరెక్ట్గా కోర్టుకు వెళ్ళొచ్చు. ప్రైవేట్ కంప్లైంట్ అనే ఒక కంప్లైంట్ని రేస్ చేయొచ్చు. ఎందుకంటే కోర్టులో అయితే కోర్టు అయితే స్వీకరించకుండా అయితే ఉండదు. కోర్ట్ ఆర్డర్స్ని స్టేషన్ వాళ్ళు, పోలీస్ స్టేషన్ వాళ్ళు ధిక్కరించే అవకాశమే లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు ఎస్పీ దగ్గరికి వెళ్ళినా, ఐజీ, డిఐజీ దగ్గరికి వెళ్ళినా వాళ్ళని కూడా అవతల వాళ్ళు కొనొచ్చు, కానీ కోర్టునైతే కొనలేరు కదా. కోర్టులో వన్స్ మనం కేసు ఫైల్ చేసిన తర్వాత కోర్టు ఆర్డర్స్ని అయితే హోమ్ డిపార్ట్మెంట్ ధిక్కరించడానికి అయితే అవ్వదు, వాళ్ళు వైలేట్ చేయలేరు. కాబట్టి ఖచ్చితంగా త్రూ కోర్ట్ మీరు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. అది ఎలా చేయాలనేది నేను చేస్తాను. కాకపోతే మనం చూసే ప్రేక్షకుల కోసం నేను చెప్పేది ఏంటంటే, ఇట్లాంటి సిచ్యువేషన్స్ మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళలేని సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మీరు డైరెక్ట్గా వెళ్ళి మీరు కోర్టులో మీ అడ్వకేట్స్ ద్వారా మీరు అడగచ్చు, మేడం మరి అడ్వకేట్సే ఒకవేళ మమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళే ఒకవేళ వీళ్ళకి ఇప్పుడు పోలీస్ వాళ్ళని కొన్న వాళ్ళు అడ్వకేట్ కూడా ఒక మనిషే కదా, సో అతన్ని ఒకవేళ వీళ్ళు ఏదన్నా థ్రెట్ చేయడమో లేదు కరప్ట్ చేయడమో చేస్తే అప్పుడు ఎలా మేడం అని మీకై మీరైనా కూడా ప్రైవేట్ కంప్లైంట్ సెల్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు కంప్లైంట్ రేస్ చేస్తే ఖచ్చితంగా కోర్టులో మీకు న్యాయం అనేది విత్ ఇన్ 1 వీక్లో పోలీస్ వారికి డైరెక్షన్స్ అయితే వెళతాయి. సో ఈ కేసు మీద దర్యాప్తు జరిపించండి అని. మీరు గమనిస్తే మనకి గ్రీవెన్స్ సెల్ అని ఒకటి జరుగుతుంది కదా మన కలెక్టర్ ఆఫీస్లో, అలాగే ఎస్పీలో, సో ఎస్పీ ఆఫీస్లో, దాంట్లో వచ్చినవి మనకి త్రూ హయ్యర్ అథారిటీస్ మనకి మన ఏ డిపార్ట్మెంట్ ఉంటే ఆ డిపార్ట్మెంట్ డైరెక్షన్స్లో వెళ్ళి విత్ ఇన్ 1 వీక్ are 15 డేస్లో ఆ సమస్యకు పరిష్కారాన్ని తీసుకురావాలని చెప్పి మనం గ్రీవెన్స్లో వేస్తాం. సో అలాగే మన కోర్టులో కూడా ప్రైవేట్ సెల్ ఉంటుంది, ప్రైవేట్ కంప్లైంట్ సెల్ అని. సో అక్కడ మీరు గన ఈ కేసుని గన ఫైల్ చేసుకోగలిగితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అయితే అడ్వకేట్ సహాయం అవసరమా అంటే అవసరమే, కొన్ని విషయాలకు మాత్రం. ఇప్పుడు లలిత గారి లాంటి విషయాలకి ఖచ్చితంగా అడ్వకేట్ సహాయ సహకారాలు ఉండాల్సిందే, ఎందుకంటే ఆవిడ సింగిల్ లేడీ కాబట్టి. బట్ కొంతమందికి అవసరం లేదు, కొన్ని కొన్ని విషయాల్లో అవసరం లేదు. వాళ్ళు డైరెక్ట్గా అయినా వెళ్ళి కేసు ఫైల్ చేసుకొని పుటాన్ చేసి డైరెక్షన్స్ ఇవ్వచ్చు. అండ్ సెకండ్ ఇంకొక మార్గం ఏముంది అంటే మనకి హ్యూమన్ రైట్స్ సెల్స్ ఉన్నాయి, అంటే హ్యూమన్ రైట్స్ కమిషన్స్ ఉన్నాయి, అలాగే ఉమెన్ రైట్స్ కమిషన్స్ కూడా ఉన్నాయి. ఏదైనా ఉమెన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే ఇలాంటివి జరిగినప్పుడు ఉమెన్ రైట్స్ కమిషన్ని కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు. మీకు అవి ఎవరికైనా దానికి సంబంధించిన అడ్రసెస్ కానీ ఫోన్ నెంబర్స్ కానీ కావాలన్నప్పుడు జస్ట్ నాకు కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ ఇవ్వండి, ఖచ్చితంగా నేను వాళ్ళకి పర్సనల్గా నేను ఆ నెంబర్స్ అవన్నీ కూడా పంపిస్తాను. బట్ త్రూ సోషల్ మీడియా ఇవి చెప్పకూడదు కాబట్టి నేను చెప్పట్లేదు. సో హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ ఉమెన్ రైట్స్ కమిషన్లో కానీ మీరు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు కూడా మీకు సహాయం చేసి ఇట్లాంటి కేసుల నుంచి మిమ్మల్ని బయటికి వేయడానికి ప్రయత్నిస్తారు. సో ఇక లలిత గారి విషయానికి వస్తే, లలిత గారు మీరు నాకు పర్సనల్గా ఒకసారి కాల్ చేయండి, లేదు ఈ ప్రోగ్రామ్ అయిపోయాక నేనే మీకు కాల్ చేస్తాను. ఖచ్చితంగా మీ పాపకి ఆత్మ శాంతి చేకూరడానికి నా వంతు సహాయ సహకారాలు మీకు ఖచ్చితంగా నేను అందిస్తాను. మీరు ఏపీలో ఎక్కడ ఉన్నా సరే నేను ఖచ్చితంగా మీకు నా వంతు సహాయ సహకారాలు అందించి మీ పాప ఆత్మకు శాంతి చేకూర్చడానికే ప్రయత్నిస్తాను. సో ఇంతటితో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి కంక్లూడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ కేసు గురించి ఫర్దర్గా నేను ఇన్వెస్టిగేట్ చేయాలి కాబట్టి.